హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. Hi friends, hello everyone, welcome back to my channel middle class ammayi. So ఈరోజు చాలా రోజులు అవుతుంది కదా, ఈరోజు వ్లాగ్ చేద్దామని అనుకుంటున్నాం. చా ఎప్పుడో ఎప్పుడో చేసిన vlog, last vlog Komuravelli vlog. మళ్ళీ కంటిన్యూషన్ పెడతా అన్నా కానీ పెట్టలేదు ఇక. సో సో ఈరోజు అయితే వ్లాగ్ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం అనుకున్నా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. కేక్ కాదు, ఇప్పుడు మన మనది ఏం కర్రీ చెప్పు ఈరోజు, చెప్పు ఏం కర్రీ మనది? సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అను ప్లీజ్. సో ఇక్కడైతే మా హస్బెండ్ పూజ చేసిండు. అంటే మేము మండే పూజ చేయము, ఓన్లీ ఫ్రైడే చేస్తాను నేను. కానీ ఎందుకో మా హస్బెండ్కి మనసు బాగాలేక మండే అయితే పూజ చేసిండు. ఈరోజు వచ్చేసి మాది క్యాబేజీ కర్రీ. ఏదైనా కట్ చేయడం రాదు, మా హస్బెండ్ కట్ చేస్తున్నాడు.
వాళ్ళ క్యాలీఫ్లవర్కి క్యాబేజ్కి తేడా తెలుసా?
ఛీ, క్యాబేజీ కాదు, సారీ, క్యాలీఫ్లవర్. నేను క్యాబేజీ అన్నానా క్యాలీఫ్లవర్ అన్నానా?
ఏదో బేజీ అన్నావు కానీ కింద పడే.
క్యాబేజీకి క్యాలీఫ్లవర్కి తేడా లే తెలియదు నాకు, అట్లున్నది మనతో. ఈ క్యా క్యాలీఫ్లవర్ని వాటర్లో వేసి బాయిల్ చేయాలన్నట్టు. సో కొంచెం లైట్గా పసుపు, కొంచెం సాల్ట్, సాల్ట్ వేయాలా కొంచెమేనా? ఓకే, కొంచెం బాయిల్ అవ్వాలా.
బాయిల్ అయితే అందులో ఏమైనా పురుగులు ఉన్నా, డస్ట్ ఉన్నా, పార్టికల్స్ ఏమన్నా కూడా వెళ్ళిపోతాయి.
వినిపించిందా? ఏమైనా ఏమైనా పురుగులు ఉన్నా ఏదైనా డస్ట్ ఉన్నా పోతుందంట ఇట్లా చేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. కొత్తిమీర మా ఆయన చెప్తున్నా, నేను వేస్తున్నా, నాకేం రాదు వంట. ఓకేనా? చాలా అందులో వేసుకున్నాం కదా ఆల్రెడీ, అందుకే ఇందులో కొంచెం వేసి కారం ఉన్న పసుపు వేసి కలిపేయాలి.
సో ఇలా తీసేసుకొని ఇందులో వేసుకోవాలి. లేకపోతే వాటర్ వాటర్ అయిపోతుంది కదా. ఆగు నైసి. ఇట్లా కలిపేసుకోవాలి, మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి. అసలు నాకు క్యాబేజీ కూర అంటేనే నచ్చదు, కాకపోతే మా హస్బెండ్ చేస్తే బాగుంటుంది. అస్సలు నచ్చకపోతుండే, కానీ అంత బాగా చేస్తారు మా హస్బెండ్ కర్రీస్. నాకు ఇప్పటికీ సిక్స్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్, కానీ పర్ఫెక్ట్గా ఏ వంట రాదు. అంటే చేస్తా, కానీ మా హస్బెండ్ అంత మంచిగా చేయను. సో అందుకే నా వంట ఆయన తినలేక ఆయననే చేసుకుంటాడు అన్నట్టు కర్రీస్. మళ్ళీ మా నైసి కోసం కూడా నేను నేను వండితే ఆమె తినదు, అంత టేస్టీ ఉండదు. టేస్ట్ ఉంటే తింటారు కదా పిల్లలు. సో మా హస్బెండే చేస్తాడు అన్నట్టు. సో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి, ఓకేనా?
చెప్పు మెల్లగా. ఎండలో కూర్చున్నామా పా, ఎండలో కూర్చున్నాం పా, అక్కడ వద్దు. అగో పిల్లొస్తుందా, ఇక్కడ కూర్చున్నాం. ఇక ఎండలో కూర్చున్నాం.
ఆల్మోస్ట్ అయిపోయింది. దీంట్లో టమాటా వేసిండు, టమాటానే వేసిండు. చూడడానికి ఎంత కలర్ఫుల్ ఉంది, కెమెరా కొంచెం తక్కువ కనబడుతుంది కలర్ఫుల్ కలర్. కానీ లాస్ట్లో ఏంటి అది నవ్వుతున్నావు?
వంటిట్లో ఉన్నాయి మీకే తెలియకుంటే ఎట్లా?
ధనియాల పొడా?
అది గరం మసాలా
గరం మసాలా అంటే ధనియాల పొడి కాదా?
కాదు.
ఓకే, గరం మసాలా. ఈ మసాలాలు ఇవన్నీ తెలియదు.
Final cabbage curry, cabbage tomato curry బాగుంది. చూడనీకి టేస్ట్ ఎట్లా ఉంటుంది, ఆఫ్ కోర్స్ బాగానే ఉంటుంది. సూపర్ ఉంది టేస్ట్ అయితే. అసలు క్యాలీఫ్లవర్ అంటేనే ఇష్టం ఉండకపోయేది, కానీ చాలా బాగా చేస్తారు మా మా ఆయన. సో మీరు కూడా ట్రై చేయండి, పర్లేదు తినొచ్చు. So please do like and share, subscribe. Bye friends.